Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. మనం ఇప్పటి వరకు అనంతపురం మార్కెట్లోని చీనీ రేట్లు, అలాగే ఈ మధ్య కొంతకాలం నుంచి మనం పులివెందుల మార్కెట్లో రేట్లు కూడా తెలుసుకుంటున్నాము. ఇక నుంచి బెంగళూరు మార్కెట్లో రేట్లు కూడా మన వీడియోలో అంటే మన ఛానల్లో చెప్పబోతున్నాము. అయితే బెంగళూరు మార్కెట్లో కొంచెం కంటిన్యూగా చెప్పడానికి ఇంకా కొంచెం టైం పట్టచ్చు. ప్రస్తుతానికి అప్పుడప్పుడు అయితే ఖచ్చితంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే మొదటగా బెంగళూరు మార్కెట్ కనుక చూసినట్లయితే ఈరోజు మార్కెట్కి వచ్చేసి నూట ఇరవై ఏడు టన్నుల చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే అక్కడ స్టార్టింగ్ రేట్ ఇరవై ఆరు వేల నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ముప్పై నాలుగు వేలు అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ముప్పై ఆరు వేలు టాప్ రేట్ పోయిందని మనకు తెలిసిన ఇన్ఫర్మేషను. ఇది బెంగళూరులోని బిన్నీ మిల్ మార్కెట్లోని సమాచారం. ఇక నెక్స్ట్ వచ్చేసి పులివెందుల మార్కెట్. ఈ మార్కెట్కి వచ్చేసి ఎన్ని కాయలు వచ్చినాయంటే పదమూడు టన్నుల రెండు వందల పది కేజీలు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఏడు వేల రూపాయల నుంచి మొదలైంది. అక్కడ మధ్యస్థంగా వచ్చేసి పదివేలు అయితే పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే అక్కడ వచ్చేసి నిన్నటితో పోలిస్తే ఈరోజు కొంచెం బెటర్ అనొచ్చు. నిన్న పదకొండు వేలే పోవడం అయితే జరిగింది. ఈరోజు ఒక రూపాయి పెంచి పన్నెండు వేలు అయితే పులివెందుల మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అనంతపురం పులివెందుల మార్కెట్ల రేట్లతో పాటు ఇక నుంచి బెంగళూరులో మార్కెట్ల రేట్లు కూడా తెలుసుకోబోతున్నాం. చూద్దాం, అంటే ఇంకా ప్రయత్నిస్తున్నాను, ఇంకా హైదరాబాదు అలాగే కలకత్తా, ఢిల్లీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. అవి కూడా మనకి అప్డేట్ అయితే ఇవ్వగలిగితే ఖచ్చితంగా అయితే వాటి గురించి కూడా వీడియోలు అయితే చేస్తాను ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడైనా ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే ఇక్కడ నుంచి చేసుకొని అయితే వీడియోలు అయితే చూడండి please. Thank you for watching. Jai Hind.